డిక్లరేషన్ సమర్పించడం ఇష్టం లేకనే జగన్ డ్రామాలు ఆడుతున్నారని కూటమి నేతలు మండిపడ్డారు. ఐదేళ్లు రాష్ట్రాన్ని వల్లకాడు చేసింది చాలక ఇప్పుడు కుల మతాల మధ్య చిచ్చు పెడుతున్నారని ధ్వజమెత్తారు. దేశాన్ని ప్రశ్నించే స్థాయికి వచ్చిన జగన్ అసలు భారతీయుడేనా అని ప్రశ్నించారు. తక్షణమే ప్రజలకు జగన్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి, ఏమైంది తమరికి? మతి చెల్లించిందా? స్థిమితం తప్పినావా? ఆఖరికి దేశాన్ని మతాల గురించి క్వశ్చన్ చేసే పరిస్థితికి వచ్చేసావు. నీ పరిస్థితి ఏంది? నీ పార్టీ పరిస్థితి ఏంది? నువ్వు పుట్టిన రాయలసీమలో తిరుపతికి పోలేకపోయినావు. ఆఖరానా ఎంతకీ దిగజారిపోయినావు? ఏం మాట్లాడుతున్నావు? ఇదేం దేశం అంటావా? వెళ్ళిపో, సౌదీ అరేబియాకి వెళ్ళిపో, దుబాయ్కి వెళ్ళిపో. అంటే కొవ్వెక్కిందా నీకు? కొవ్వెక్కిందా? I are you Indian citizen or not? లేకపోతే పాకిస్తాన్కి వెళ్ళిపో. అంటే అక్కడ నువ్వు సంతకం పెడితే తిరుమలలో భారతమ్మ ఇంట్లోకి రానీదు. బహుశా ఆడ సంతకం పెడితే క్రిస్టియన్ ఓట్లు పోతాయి, పెట్టకపోతే హిందువుల ఓట్లు పోతాయి.
నీకు డిక్లరేషన్ ఇచ్చే దాంట్లో ఎందు ఏం నొప్పి, ఏం బాధ? టీటీడీ చట్టాలు, ఏపీ ఎండోమెంట్ చట్టాలు అన్ని డిక్లరేషన్ ఇవ్వాలి. చాప్టర్ ఎయిటీన్లో క్లియర్ కట్గా మెన్షన్ చేస్తుంటే హిందూ మత విశ్వాసాలు అంటావు, దళితులు అంటావు, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతానంటావు. నువ్వు నాలుగు గోడల మధ్య జరగకపోతే గోడ ఎక్కు చదువు, నాకేమి? నాకే ఇలా జరుగుతా ఉంటే ఇంకా ఎస్సీ ఎస్టీలకి దళితులకి ఏ విధంగా ఉంటుంది అన్నారు. నీకే అంటే ఏమయ్యా నువ్వు చెప్పు? నువ్వు కేవలం పులివెందులకి శాసనసభ్యుడు మాత్రమే. అంత అహంకారం ఏ నుంచి వస్తుంది? నాకే నాకే నాకేని ప్రతిపక్ష స్థానం కూడా లేగి లేదు కదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీకు. ఇంకా అహంకారం తగ్గలేదా? పదకొండు స్థానాలకి నిన్ను పరిమితం చేస్తే కూడా ఇంకా అహంకారం తగ్గకుండా ఇరవై నాలుగు గంటల లోపల టీటీడీ అనుబంధ ఆలయాల్లో కానీ తిరుమలలో కానీ ఒక్క దళిత సోదరుల దగ్గర చెప్పించు. నేనైతే చెప్తున్నా, ఇరవై నాలుగు గంటల లోపల రేపే శాశ్వతంగా రాజకీయాలు జీవితంలో మాట్లాడు నేను. నువ్వు రాజకీయాల నుంచి తప్పుకుంటావా? కుల రాజకీయాలు ఎందుకు తెస్తావు దేవాలయ దీంట్లో వ్యవస్థలో? మత రాజకీయాలు ఎందుకు తెస్తావు?
నోటీస్ ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలా మేము? ఆ నోటీస్ వల్ల రాలేకపోయానని చెప్పి కబుర్లు చెప్తున్నాడు. అది అబద్ధం. వాళ్ళు అనుకున్నది ఏమంటే ఈ మత కలవలను తీసుకొద్దాం, మనం వస్తాము. ఎలాగో నిన్న వాళ్ళ వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో అఫీషియల్ పేజీలో పోస్ట్ చేశారు. బీజేపీ నేత భాను గారు, కిరణ్ రాయల్ ఇద్దరు మా మీద కోడిగుడ్లు పెట్టుకుని రెడీగా ఉండాలని చెప్పారు. అంటే క్రియేట్ చేసుకోరు వాళ్ళే. మేమేదో రౌడీలు గూండాలని చూపించడానికి ప్రయత్నంలో భాగంగానే అదొక భాగం. జగన్మోహన్ రెడ్డితో మళ్ళీ ఏ గులకరాయో, ఏ కోడికత్తో, ఏ గొడ్డల పోటో ఏదో ఒకటి వేసుకొని తిరుపతిలో నా పైన దాడి జరిగింది అని చూపించడానికి చేసే ప్రయత్నమే ఇవన్నీ అని కూడా మాకు తెలుసు. డిక్లరేషన్ సంతకం పెట్టకపోతే ఈవో గుళ్ళో కానీడు, సంతకం పెడితే పిల్ల ఇంట్లో కానీదు. ఇది కాన్సెప్ట్. అలా రాకపోవచ్చు. లేదా అన్న మీద ఉన్న కేసు లిస్ట్ ఇది. నిన్న డేట్ ఇరవై ఏడు అన్న వాయిదా ఉంది. అన్న తిరుమల పేరుతో డుమా కొట్టేశాడు. వాస్తవం ఇది. ఇరవై ఏడు తేదీ వాయిదాకి రాలేను, నేను నడిచి తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకుని ఈసారి వాయిదాకి వస్తానని చెప్పి డుమ్మా కొట్టి అందరికి చెవులో పువ్వు పెట్టి బిస్కెట్ ఇచ్చాడు అన్న. అదిగోండి, తిరుమల లడ్డూని వద్దని చెప్పాను ఎవరు లేరు. కేవలం రాజకీయ కామెంట్ కోసమే ఆమె లడ్డూని మళ్ళీ ఒకసారి రోజా కించపరిచే లడ్డూని మారుస్తా మాట్లాడుతుందేమో. రోజా మీద టీటీడీ వాళ్ళు కేసు పెట్టాలి.